ఫ్రెండ్స్, ప్రోమో అయితే చూసారు కదా, కెప్టెన్సీ టాస్క్ సంబంధించిన ప్రోమో. నిజంగా అసలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉన్నారు. దివ్య కెప్టెన్ అయ్యి ఆ వారమే కెప్టెన్ అయినప్పుడు మళ్ళీ సాయి శ్రీనివాస్ మీద అంత అరవడం అవసరమా? తను ఏమంటుంది, first week wild cards, first week కాదులే కానీ వీళ్ళు వైల్డ్ కార్డ్స్ వచ్చిన వీక్ మీరు వైల్డ్ కార్డ్స్ అని చెప్పి కొంతమంది, ఇప్పుడు ఎవరైనా వైల్డ్ కార్డ్స్ అనే చెప్తారు, ఆ టాపిక్ కూడా తీసుకొచ్చి దివ్య సాయి శ్రీనివాస్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. రితు ఏం తక్కువది కాదు, రితువే సాయి శ్రీనివాస్ని కెప్టెన్సీ కంటెండర్స్ నుంచి తీసేసి ఇప్పుడు మళ్ళీ తన్నే రిక్వెస్ట్ చేసుకోవడం ఎలా కుదురుతుంది? కుదరదు కదా. ఒక్క నిమిషం ఆగండి, నేను క్లారిటీగా చెప్తా. ఆ టాస్క్ ఏంటంటే అక్కడ నాలుగు ట్రైన్లు ఉంటాయి, ఒక్కొక్కళ్ళు డ్రైవర్లు ఉంటారు. అయితే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క రకమైన ట్రైన్ ట్రైన్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ రాము ఒక డ్రైవర్ అనుకోండి, ఆ సాయి ఒక డ్రైవర్ అనుకోండి, లేదా ఇంకొకళ్ళు ఇంకొక డ్రైవర్ అనుకోండి. ఎవరు ఎలా సపోర్ట్ చేస్తారు, చివరాఖరికి ఎవరిని దింపేస్తారు అనేది మ్యాటర్ అనమాట. ఓకే, ఎవరు డ్రైవర్ సీట్ ఎక్కినా ఎవరు కూర్చునే సీట్ ఎక్కినా కూడా అక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ఒక అక్కడ కంటెండర్స్ ఐదుగురు ఉంటారు. ఐదుగురులో ఎవరు ఏ ట్రైన్ ఎక్కితే వాళ్ళు ఆ కంటెండర్స్ని తీసేస్తారనమాట. అంటే ఆ మీరు గమనించినట్టయితే ప్రోమోలో రితు బండి ఎక్కడానికి చాలా మంది ట్రై చేస్తూ ఉన్నారు, ఎక్కని వాళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చేసి తీసేస్తూ ఉంటారనమాట. ఇక ఇమాన్యుల్ ఈ వారం కెప్టెన్ అయ్యాడు. ఇమాన్యుల్కి ఇది శుభవార్త, అసలు అబ్బా క్రేజీ న్యూస్ అనుకోవడానికి లేదు. ఇది ఇమాన్యుల్కి చాలా అంటే చాలా డ్యామేజింగ్ వార్త. ఎందుకో చెప్తా వినండి. తను ఫస్ట్ వీక్ అయ్యాడు, ఓనర్స్ టెనెంట్స్ అని కొత్తగా పెట్టారు చూసారా, అప్పుడు అయ్యారు ఇమాన్యుల్. తర్వాత ఫోర్త్ వీక్ అయ్యాడు. మధ్యలో ఒక్క వారం కాదు అంటే సెవెన్ వీక్స్ నామినేషన్స్ రాకుండా ఉన్నాడు. ఆల్మోస్ట్ తను ఫోర్ టైమ్స్ కెప్టెన్ అయినట్టే ఆల్మోస్ట్. ఇప్పుడు చెప్తాను వినండి. ఫస్ట్ ఒకసారి కెప్టెన్ అయ్యాడు, కెప్టెన్సీ బ్యాడ్జ్ పోయింది. లాస్ట్ వీక్ ఒకసారి అయ్యాడు, ఆ మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు కెప్టెన్ అయ్యాడు. అంటే త్రీ టైమ్స్ కెప్టెన్ అయ్యాడు. సెవెన్ వీక్స్ ప్లస్ ఇప్పుడు ఇంకొక వీక్, అంటే eight weeks to nine weeks nominations నుంచి దాన్ని సేవ్ అయిపోయాడు. ఇది చాలా డ్యామేజింగ్, ఎందుకో అది కూడా చెప్తాను. మ్యాటర్ ఏంటంటే ఇక్కడ సాయి శ్రీనివాస్ తీసే టైంకి మీరు ఇక్కడ గమనించినట్టయితే భరణి గారు లేరు. So Bharani already out of the race. Okay, Bharani, Emmanuel, Divya, Tanuja, Ritu, Suman Shetty వీళ్ళు captaincy contenders. So already Bharani గారు అక్కడ లేరు కాబట్టి ఫస్ట్ భరణి గారిని తీసేశారు. భరణి గారిని ఎందుకు తీసేశారు అని అంటే అక్కడ చా అసలు ఎవరికి భరణి గారి మీద సపోర్ట్ లేదండి, అదైతే నాకు అర్థమైంది.
ఆయన విషయంలో ప్రతిసారి అంటే సిక్స్ టైమ్స్ ఆయన కెప్టెన్సీ కంటెండర్ అయినప్పటికీ కూడా ఆయన గేమ్గా అంటే ఫిజికల్ పరంగా ఆయన గేమ్ బ్రహ్మాండంగా ఆడుతున్నారు. ఆయనకి బిగ్ బాస్ హౌస్లో సపోర్ట్ లేదు అని చెప్పేదానికి ఇదొక్కటే నిదర్శనం, ఇంతకన్నా ఇంకోటి ఏం లేదు. నాకైతే అదే అర్థమైంది. ఇప్పుడు కెప్టెన్సీ కంటెండర్స్ ఏమవుతుందంటే వాళ్ళ వాళ్ళ సొంత దాన్ని బట్టి వాళ్ళు అవుతున్నారు, సొంత టాలెంట్ని బట్టి. కానీ కెప్టెన్సీ అనేది సపోర్టింగ్ టాస్క్ కాబట్టి అక్కడ భరణి గారు అవ్వట్లేదు అన్న విషయం క్లారిటీ వచ్చింది. నెక్స్ట్ రితు విషయంలో ఏంటంటే ఫస్ట్ సాయి శ్రీనివాస్ ఏం చేశాడంటే రితుని తీసేశాడు. రితుని తీయంగానే లేచి అరవడం స్టార్ట్ చేసింది. ఎందుకు? అంతకు మునుపు రితుకి సాయి శ్రీనివాస్ నేను దివ్యాన్ని తీసేస్తానని చెప్పాడంట. ఎప్పుడు? గేమ్ స్టార్ట్ అవ్వక మునుపు. మరి నువ్వు అప్పుడు అలా అన్నావు, ఇప్పుడు ఇలా చేస్తున్నావేంటి, ఇది నమ్మక ద్రోహం కాదా, సేఫ్ గేమ్ కాదా అని చెప్పి అంటుంది. అయితే నేనేమంటున్నానంటే రితునే కదా రెబల్ అయ్యుండి సాయి శ్రీనివాస్ని తీసింది. అసలు తను ఎవరిని తీయాలి? తను తీయాల్సింది ఇమాన్యుల్, అవునా? మరి ఇమాన్యుల్ నువ్వు నాకు మాట ఇచ్చావు, ఇమాన్యుల్ తీసేస్తే ఎలాగా అంటే, మరి తనే రితునే అన్సీన్ వీడియోస్లోనో లేకపోతే ఎపిసోడ్లోనో ఏమందంటే నువ్వు నాకు ఒక్కసారి కూడా సపోర్ట్ చేయలేదు ఇమాన్యుల్ అంది. తొమ్మిది వారాల్లో నాకు ఒక్కసారి కూడా సపోర్ట్ చేయలేదు అంది ఇమాన్యుల్. మరి సపోర్ట్ చేయలేదు అన్నప్పుడు మరి ఖచ్చితంగా ఇమాన్యుల్ని తీయాలి కదా. తను ఆల్రెడీ కెప్టెన్ అయిన వాడు మళ్ళీ కెప్టెన్సీ కంటెండర్ అవ్వకూడదనే కదా తీయాలి తను. సో ఇక్కడ తనూజ తీసుకున్న గోతిలో తనే పడింది ఫ్రాంక్లీ స్పీకింగ్. ఎందుకనంటే లాస్ట్లో ఇమాన్యులే తనను ఓడించాడు. మీకు అర్థమయ్యేదా మ్యాటర్? ఏ బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటారు చూసారా, ఎక్కడో ఏదో స్విచ్ చేస్తే ఇంకెక్కడో లైట్ వెలిగింది అన్నట్టుగా ఏ రితు అయితే ఇమాన్యుల్ని తీయకుండా ఇమాన్యుల్ని తీయకుండా సాయి శ్రీనివాస్ని తీసిందో అదే ఇమాన్యుల్ తనని కెప్టెన్సీ టాస్క్ లో ఓడించాడు. ఇప్పుడు దివ్య ఫస్ట్ టైం కళ్యాణ్ని తీసిందంటే ఓకే, తను ఒక స్ట్రాంగ్ కంటెండర్ని తీసింది కళ్యాణ్, తను కూడా గేమ్ ఆడొచ్చు అన్న స్వార్థంతో తీసింది. కానీ సాయి శ్రీనివాస్ని రితు తీయడం అనేది the fakest, the safest, the అసలు మైండే లేని ఒక గేమ్ అనే చెప్పాలి. ఎందుకంటే అప్పటికే ఇమాన్యుల్ గేమ్స్లో ఎరగదీసేస్తున్నాడు. ఓకే, ప్లస్ వాళ్ళ టీంలో ఒక్కళ్ళు కూడా పోలేదు. తనూజ, గౌరవ్, రాము, ఇమ్ము నలుగురు ఇంటాక్ట్గా ఉన్నారు. ప్లస్ తనకి తనకి గ్రీన్ బ్యాచ్ లేదు, తనూజాకు ఉంది. అలాంటప్పుడు ఇమాన్యుల్ని తీసేయాలి కదా ఖచ్చితంగా, తీయలేదు. ఇమాన్యుల్ని తీయకపోవటమే తను చేసిన చాలా పెద్ద తప్పు. ఎందుకంటే అప్పటికి ఇమాన్యుల్ దగ్గర గ్రీన్ కార్డ్ లేదు. సో సాయి శ్రీనివాస్ని తీసింది. తీసిన తర్వాత ఆఖరిలో ఏమైందంటే అసలు గేమ్ ఎలా అయిందంటే ఫస్ట్ భరణి గారు అవుట్, తర్వాత దివ్య అవుట్, తర్వాత సుమన్ శెట్టి అవుట్, తర్వాత అంటే తనూజ రితు అండ్ ఇమాన్యుల్ ఈ ముగ్గురులో తనుజాని మళ్ళీ దివ్యనే తీసేసింది. ఓకే, తనుజాని దివ్య తీసేసింది. మిగిలింది ఎవరంటే ఇమాన్యుల్, రితు మిగిలారు. సో వీళ్ళిద్దరి మధ్య ఒక పెద్ద ఫిజికల్ టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఆ ఫిజికల్ టాస్క్ ఎలా అంటే పజిల్ గేమ్ లాగా అనమాట. ఒక పెద్ద ముళ్ళు ముళ్ళు చుట్టేసిన ఒక ప్రాపర్టీని అయితే ఇవ్వడం జరిగింది. ఆ ముళ్ళని తీసి కరెక్ట్గా అరేంజ్ చేసి పెట్టే టాస్క్ అనమాట ఇది. ఈ టాస్క్ లో బ్రహ్మాండంగా ఆడిన ఇమాన్యుల్ మళ్ళీ తొమ్మిదో వారం కెప్టెన్ అయ్యాడు. రితుకి మళ్ళీ మొండి చెయ్యి మిగిలింది. అదే గనక రితు గనక రెబల్ అయిన తర్వాత, ఇప్పుడు స్టార్టింగ్ రెబల్ అయినప్పుడు పద్ధతి తెలియదు అక్కడ. ఇప్పుడు దివ్యాను సుమన్ శెట్టి రెబల్ అయినప్పుడు దివ్య కళ్యాణ్ తీయడం కూడా తప్పు విషయమే. కానీ నేనేమంటున్నానంటే సరే తన దివ్య తనకు అప్పుడు ఇంకా టాస్క్లు తెలియవు, బిగ్ బాస్ కేవలం రెబల్స్కే కాదు మిగతా వాళ్ళకి కూడా ఓటేసి తీసే అవకాశం ఇస్తున్నాడన్న విషయం కూడా దివ్యకి తెలియదు. కానీ రితుకి ఆఖరిగా అంటే ఇంకా గేమ్లో లాస్ట్ ల్యాప్లో తీసేయాలి అన్నప్పుడు ఇమాన్యుల్ని తీయకపోవడం తను చేసిన చాలా చాలా పెద్ద తప్పు. నెక్స్ట్ ఇక దివ్య విషయంలోకి వచ్చినట్టయితే దివ్య అసలు ఏం మాట్లాడుతుంది, సాయి శ్రీనివాస్ మీద అంతగా అరుస్తుంది. మరి సాయి శ్రీనివాస్ తనకెందుకు సపోర్ట్ చేయాలి? Last time already D J dance లో తన కెప్టెన్ అవడానికి సాయి శ్రీనివాస్ సపోర్ట్ చేశాడు. ఇక ప్రతిసారి సపోర్ట్ చేస్తూ ఇంకా సాయి శ్రీనివాస్ దివ్య కెప్టెన్ అవడానికే కూర్చున్నాడా ఏంటి అక్కడ? అదేం లేదు కదా. అందుకని దివ్య చేసిన తప్పు. పైగా కవరింగ్ ఎలా ఇస్తుందంటే, నేను ఆల్రెడీ కెప్టెన్ని, నాకేం ప్రాబ్లం లేదు, నువ్వే చూసుకో, తను నీకు ఎలా సపోర్ట్ చేస్తుందో నువ్వే అర్థం చేసుకో అని చెప్పేసి బెదిరిస్తుంది. అది బెదిరించడం ఇంకా పెద్ద తప్పు. అసలు నిజం చెప్పాలంటే సాయి శ్రీనివాస్ ఫస్ట్ తీసేయాల్సింది సుమన్ శెట్టి గారిని. ఎందుకంటే సుమన్ శెట్టి గారు ఆల్రెడీ కెప్టెన్ అయిపోయారు, ఆయనకి ఒక ఒక స్టాండ్ లేదు, ఆయన ఏం చెప్తారో ఆయనకి తెలీదు, ఆయన గేమ్ ఆడటంలో అస్సలు కరెక్టే కాదు. ఈవెన్ దొంగ టాస్కుల్లో కూడా ఆయన ఏం ఆడలే, అది కూడా తనూజ అండ్ దివ్య ఐడియాని. అయితే నేనేమంటున్నానంటే సాయి శ్రీనివాస్ ఇక్కడ తను తీసిన కంటెంట్ కంటెంట్ తప్పు. సుమన్ శెట్టి గారిని తీసేసి ఉంటే సరిపోయి ఉండేది. ఆ తర్వాత దివ్యాని రీతుని ఎవరినో ఒకరు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు తనకే క్లారిటీ లేదు దివ్యానా రీతునా అన్నప్పుడు సుమన్ శెట్టి గారిని తీసేయాలి. ఎవ్వరికి బ్రెయిన్ లేదు ఫ్రెండ్స్, ఫ్రాంక్లీ చెప్పమంటారా, వీళ్ళు ఏదో ఫ్లోతో ఆడుతున్నారు. కానీ బిగ్ బాస్ సీజన్ నైన్లో ఒక మంచి గేమ్ స్పిరిట్ ఉన్నది మాత్రం ఇమాన్యుల్ అని చెప్పాలి. ఇమాన్యుల్కే ఉంది. ఆ ఇమాన్యుల్ని తప్ప వీళ్ళందరితోనూ గేమ్ ఆడుతున్నారు, ఇమాన్యుల్ వీరితో గేమ్ ఆడుతున్నారు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకెవరు కెప్టెన్ అవ్వాలి అని అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.